కావలి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత అందరిపై ఉందని కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ పిలుపునిచ్చారు. మంగళవారం కావలిపట్నంలోని 2వ వార్డు గాయత్రి నగర్లో చెత్తపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పలు ప్రాంతాల్లో ర్యాలీ నిర్వహించి అవగాహన కల్పించడమైంది. అనంతరం మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ, కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలి పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు అన్ని చర్యలు తీసుకున్నట్లు వివరించారు. గృహ యజమానులు కూడా తడి, పొడి చెత్తలను వేరువేరుగా ఇవ్వడంతో పాటు హానికర చెత్తను కూడా మరో బుట్టలో వేసి ఇవ్వాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా కమిషనర్ వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో sanitary inspector Basheer, ward incharge Gundlapalli Ramanaiah యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
స్వచ్ఛ కనకపట్నంగా, సర్వాంగ సుందరంగా, దేశంలోనే అత్యంత పరిశుభ్రత పట్టణంగా మార్చే సువర్ణ అవకాశం మన చేతుల్లోనే ఉంది.
మన ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణ.
కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు కావలిలో పారిశుద్ధ్యం పైన ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఆయన ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు మన కావలి ఫస్ట్ డివిజన్లోని గాయత్రి నగర్ ఏరియాలో ఇంటింటికి కూడా చెత్తపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశాము. మనకి ఇంట్లో మనకి రకరకాల చెత్త అనేది ఉత్పత్తి అవుతుంది. తడి చెత్త, పొడి చెత్త, హానికారక చెత్త అని. దీనికి సంబంధించి మనము గతంలోనే ప్రతి ఒక్క ఇంటికి కూడా 3 డస్ట్బిన్లు ఇవ్వడం జరిగింది. సో ఈ డస్ట్బిన్లలో ఇచ్చే చెత్తని మనము ఇంట్లోనే వేరు చేసి ఇస్తే మనము పురపాలక సంఘ డంపింగ్ యార్డ్లో మనం ప్రాసెస్ చేసేటప్పుడు అది చాలా సులభం అవుతుంది. ఈ విషయమై ప్రజలకి తప్పనిసరిగా వాళ్ళు తడి చెత్త వేరుగా, పొడి చెత్త వేరుగా, హానికారక చెత్త వేరుగా మా పురపాలక సంఘ సిబ్బందికి ఇవ్వాలని మనం ఈరోజు ఈ అవగాహన కార్యక్రమము ఇంటింటికి తిరిగి పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన వార్డు నాయకులందరూ కూడా సహకరించి వాళ్ళందరూ కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా పురపాలక సంఘ తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో కావలి పట్టణము పారిశుద్ధ్యం మీద మంచి స్థానంలో ఉండాలి, రాష్ట్రం మొత్తం మీద మంచి స్థానంలో ఉండాలని ఆ విధంగా మేము పనిచేస్తున్నాము. దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you.